నమస్తే అండి. మేము మార్కెట్లో షాప్ నెంబర్ 23లో రోలింగ్ మిషన్ కొత్తగా పెట్టామండి. మేము sari rolling, dry wash, dry cleaning అన్నీ చేస్తామండి.
ఓకే.
పెళ్లి బట్టలు, పట్టు చీరలు, A to Z any sari అయినా మనకు రోలింగ్ వస్తుందండి.
ఓకే. శారీస్ అన్నీ కూడా రోలింగ్ అయితే కంప్లీట్ చేస్తారు. అండ్ అలాగే అండి, పెళ్లి బట్టలు పసుపు బట్టలు అవుతూ ఉంటాయి.
పసుపు, పెళ్లి బట్టలు, పసుపు ఉంటాయి కదా, పసుపు మరకలు అవన్నీ సాధ్యమైనంత వరకు 80 to 100% పోతాయండి.
సో అవును.
డ్రై క్లీనింగ్ నీట్గా వస్తుంది.
ఓకే, డ్రై క్లీనింగ్లో నీట్గా వస్తుంది. అండ్ అలాగే ఇవి వచ్చేసరికి బ్లౌజ్ పీసెస్ అండి. బ్లౌజ్ పీసెస్ మనకు నార్మల్గా ఈ క్లాత్ వస్తుంది, ఇలా ఇలా మనకు చాలా క్రష్ అయ్యి వస్తుంది కదా, క్రష్ వస్తుంది.
అవునండి, ఇలా క్రష్డ్
దాన్ని మనం ఇలా తీసుకొస్తారండి రోలింగ్ మిషన్ ద్వారా. ఈ ప్యాటర్న్లో ఉన్నటువంటి బ్లౌజ్ పీసెస్ లాగా తీసుకురావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనకు ఆ టైప్లో కస్టమర్ ఇచ్చినవేనండి. ఇవన్నీ కూడా ఆ బ్లౌజెసే అనమాట. సో ఎవరైనా షాప్స్ వాళ్ళు కూడా బల్క్గా ఏదన్నా రోలింగ్ పర్పస్ కావాలన్నా కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. సో చాలామందికి ఏంటంటే కొంచెం దగ్గరలో ఉంటే బాగుంటుంది కదా అని ఐడియా ఉంటుంది. సో అందుకని మనకు సిటీ మార్కెట్ అండి, సిటీ మార్కెట్లో ఉంది ఇది వచ్చేసరికి. సో మీ ఏ పట్టు శారీ అయినా అండ్ అలాగే ఎలాంటి మరకలతో ఉన్నా కూడా శారీ అన్నీ కూడా మీరు 99%, 100% చాలా వరకు కూడా క్లాత్ డ్యామేజ్ అవ్వకుండా, మెయిన్ అదండి, క్లాత్ అనేది డ్యామేజ్ అవ్వకుండా వాటిని రోలింగ్ డ్రై క్లీన్ చేయడం జరుగుతుందన్నమాట. సో వాటిల్లో ఉన్నటువంటి కొన్ని పర్టికులర్ శారీస్ ప్రొడక్ట్స్ అన్నమాట ఎప్పటికప్పుడు వీరి దగ్గర చేస్తూనే ఉన్నారు, వెళ్తూనే ఉన్నాయండి. పట్టు పంచలు, పెళ్ళికి యూజ్ చేసినటువంటి పట్టు పంచలకి తలంబ్రాలు అప్పుడు మనకేంటంటే కొంచెం పసుపు అవుతూ ఉంటుంది కదా, సో వాటన్నిటిని కూడా మళ్ళీ నార్మల్ పొజిషన్లోకి తీసుకురావటం జరుగుతుంది.
తలంబరాలు బట్టలు,
ఇంకా పట్టు శారీస్,
ఇంకా మన ఫ్యాన్సీ చీరలకి ఇట్లా పూసల వర్క్ వచ్చినా కానీ ఏమీ అవ్వదు.
ఆహా, పూసలు కూడా మనకు డ్యామేజ్ అవ్వకుండా ఇలాంటి మగ్గం వర్క్ వచ్చినటువంటి శారీస్కి కూడా ఏంటంటే డ్యామేజ్ కాకుండా శారీ అనేది చాలా నీట్గా డ్రై క్లీనింగ్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. సో నిజంగా ఇది రోలింగ్ మిషన్ అండి, కంప్లీట్ రోలింగ్ మిషన్ అయితే ఇలా ఉంటుందన్నమాట. సో వీటిల్లో వచ్చేసరికి మనకి ఎలా జరుగుతుంది ప్రాసెస్ అనేది కూడా చూద్దాము.
సింథటిక్, జార్జెట్ ఇవన్నమాట. ఇవి
ఓకే, సింథటిక్ జార్జెట్లో, ఓకే, ఆ ఫ్యాబ్రిక్లో కూడా మనం డ్రై క్లీనింగ్ చేయడం జరుగుతుంది.
ఎనీ మామూలు డ్రై క్లీనింగ్ వస్తుంది, రోలింగ్ వస్తుంది. వీటికి main important చీరలు.
okay, dry cleaning అనేది, రోలింగ్ అనేది. ఓకే, సో ఇవి అన్నమాట. అండ్ ఒకసారి అయితే మనం మిషన్ కూడా ఒకసారి ఆన్ చేసి చూపిస్తా అన్నారు, అది కూడా చూద్దాం. సో ఇది వచ్చేసరికి రోలింగ్ చేసే ప్రాసెస్ అండి, అదంతా ఒకసారి చూద్దాము. ఏంటి మేడం ఇవేంటి మనకు?
ఇది సింథటిక్ స్టార్చ్ అనమాట.
ఓకే, గంజి అనేది సింథటిక్గా వస్తుంది. ఓకే, కాదు సింథటిక్.
మామూలు ఉడకబెట్టిన గంజి అవి కాదనమాట. ఇవి కంపెనీ నుంచి డైరెక్ట్గా మేము తెస్తాము.
ఓకే, దీనిలో పోస్తున్నారండి. తర్వాత ఇది మనకు క్లాత్కి స్ప్రే చేస్తారు మేడం.
స్ప్రే చేస్తాం,
ఓకే ఓకే
స్ప్రే చేసి రోలింగ్ చేస్తాం అన్నమాట.
ఓకే, చూద్దామండి. ఇది రోలింగ్ ప్రాసెస్ అన్నమాట.
రోలింగ్ ప్రాసెస్ ఇది.
ఆహాహా, సో ఇలా మనకు ఈ సిలిండర్లోకి ఆ స్కాచ్ ఏదైతే ఉందో, ఆ గంజి మనము ఏదైతే ఉంటుందో సింథటిక్గా ఉన్నటువంటి గంజి అనేది ఇలా పోసారండి. తర్వాత మనకు అది అప్లై చేస్తారు శారీకి. సో రోలింగ్ మిషన్ అనేది ఇలా ఆన్ అవుతుంది అనమాట మనకు. తర్వాత డైరెక్ట్ అది మనం పోసినటువంటి గంజి ఏదైతే ఉందో అది అప్లై చేసుకుంటుందా మేడం?
వాళ్ళు ఆటోమేటిక్ స్ప్రే ద్వారా కొన్ని చీరలకు దాని ఏమంటారంటే కొన్ని చీరలకేమో మిషనే ఆటోమేటిక్ స్ప్రే, కొన్ని మేము హ్యాండ్ స్ప్రే చేస్తాం అన్నమాట.
హ్యాండ్ స్ప్రే చేస్తారు. కొన్నిటికైతే మిషన్ తీసేసుకుంటారు.
కొన్నిటికైతే మిషన్ స్ప్రే చేస్తుంది, ఆటోమేటిక్ స్ప్రే ద్వారా స్ప్రే చేస్తాం.
ఓకే ఓకే
మీకు స్ప్రే ఎలానో చూపిస్తాం అన్నమాట.
ఓకే. స్ప్రే ఎలా చేస్తారు అనేది కూడా ఒకసారి ప్రాసెస్ చూద్దాం అండి. ఓకే, కొన్ని శారీస్కి అయితే ఏమో మాన్యువల్గా మిషన్ అయితే తీసుకుంటుందండి, ఇది మాన్యువల్ స్ప్రే చేస్తారు.
ఇది మాన్యువల్ స్ప్రే.
ఓకే, అంటే దీనివల్ల ఏంటి మేడం ఇప్పుడు శారీ అనేది స్టిఫ్గా ఉండడము మనం?
దీనివల్ల ఏంటంటే ఈ కలర్ ఈ కలర్ ఆపోజిట్ కలర్స్ వచ్చినప్పుడు మనం గంజి పెడితే అంటుకుంటాయి, ఇలా అయితే అంటుకోదన్నమాట.
ఓకే ఓకే
అందులో ఇది liquid spray, synthetic Spray కదా.
okay. Normal గంజికి దీనికి డిఫరెన్స్ అదంటారు. ఓకే.
ఇదే పట్టు చీరలకు కానీ ఫ్యాన్సీకి కానీ ఏదైనా కానీ కండిషనర్ అన్నమాట. ఇది కండిషనర్గా కూడా పనిచేసేది.
ఆహాహా. ఓకే, నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసరికి మనం ఏదైతే మాన్యువల్గా స్ప్రే చేసినటువంటి శారీ ఏదైతే ఉంటుందో దాన్ని మనము రోలర్ లోపలికి ఇలా మనము పెట్టేస్తూ ఉంటారండి శారీని అయితే. సో ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ అంతా కూడా మనకు అది హీట్ అయిన కొద్దీ ఇంకా రోలింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. అండ్ ఒక మంచి పర్ఫ్యూమ్ స్మెల్ టైప్లో ఉందండి ఆ స్కాచ్ కూడా, నిజంగా చాలా బాగుంది.
అటు పడిద్ది చీర, అటు పడి.
ఓకే, అటువైపు వస్తుంది. ఇలా రోల్ చేసేసుకొని అటువైపు శారీ వస్తుంది అండి, అది కూడా ఒకసారి చూద్దాం. ఓకే, ఇలా రెడీ అయిపోతుంది అనమాట శారీ అయితే. చాలా నీట్ ఫినిష్ వస్తుందండి. సో ఇలా మనకు శారీస్ అన్నీ కూడా రోల్ అవుతూ ఉంటాయి.
సో చూసారు కదండి. సో కంప్లీట్ డీటెయిల్స్ కావాలి అన్నా కూడా స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మనకు సిటీ మార్కెట్లో ఉంటుందండి షాప్ అయితే. ఒకసారి షాప్ని కూడా విజిట్ చేయొచ్చు. Thank you so much for watching.